సరైన కన్నీటి ఆత్మను పొందుకో. దేవుని దగ్గర రోదన విద్య నేర్చుకో, అంగలార్పు విద్యను అభ్యసించు. అందుకనే లోకములో సకల శాస్త్రాలున్నా రోదనము చేయుట కూడా ఒక విద్య అని బైబిల్ నేర్పిస్తుంది. నా ధైర్యం ఒకటే నాన్న, నాకు చాలా సవాళ్ళు, చాలా కష్టాలు, చాలా పోరాలు, చాలా బలహీనతలు వచ్చినాయి. నా ధైర్యం ఒకటే, నన్ను నేను నిరీక్షణతో బలపరుచుకునే మాట ఏంటి చెప్పనా? ఇరవై సంవత్సరాలుగా ఎన్నడూ ప్రార్థన చేయనోడు ఏడిస్తేనే ఆయన కనికరించబడ్డాడు. ఇరవై సంవత్సరాలుగా ఆయన కాళ్ళకాడే బతుకుతున్నా నేను ఏడిస్తే ఆయన కఠినంగా ఉండగలడా? ఇంకొక ప్రపంచమే లేదు. ఈ సంవత్సరం జూలై ఇరవై ఎనిమిది పద్దెనిమిదో తారీఖు వస్తే నేను ఆయన సేవకు వచ్చి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుద్ది. ఇంచుమించు పాతిక సంవత్సరాలుగా ఆయన కాళ్ళ కాడే బతుకుతున్నా నేను బాధపడి రాత్రిలో తెల్లారుజామున వచ్చి ఒక్క మాట ఏడిస్తే ఆయన దాటి వెళ్ళిపోగలుగుతాడా? ఊరందరూ కొంపలు కూల్చొని ఒక పాపిష్టి మనిషి వచ్చి కాళ్ళకాడ ఏడిస్తేనే కరిగిపోయి ఆశీర్వదించేశాడు. ఊరందరూ బాగుపడాలని ఇరవై ఏళ్ళ మట్టి ఏడుతున్నా నేను ఏడితే ఊరుకుంటాడా? దాటి వెళ్ళిపోగలడా? నాకు పెద్ద పెద్ద చదువులు రావు కానీ ఆయన మనస్సు నెరిగిన సేవకుడిగా నీకు మనవి చేస్తున్నాను. ఆయన హృదయాన్ని కొంచెమైనా అర్థం చేసుకునే దైవజనుడిగా మనవి చేస్తున్నాను. సరైన ప్రార్థన జీవితం ఔన్నత్యం తెలుసా? దేవునితో మాట్లాడుతున్నప్పుడు మాటలు తగ్గాలి, మన కన్నీరు ఎక్కువ ఉండాలి. మన నోరు కాదు కన్నీరు మాట్లాడాలి. ఇది థియాలజీ ప్రకారం రైటో తప్పో నాకు తెలియదు, నాకు నా నియాలజీ ప్రకారం చెప్తున్నా.